హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇంక ఈ వీడియో వచ్చేసి మనకు సాదా బ్లౌజులు కటింగ్ అండి. ఇవి వచ్చేసి రెండు బ్లౌజులు అండి. ఓకేనా? ఇవి చూసారా, ఒకటి కలంకారీ క్లాత్, అలాగే ఒకటి సాదా అండి. ఇంక ఈ రెండు కూడా మనం కటింగ్ అనేది చేసుకుందామండి. చూసారా, రెండు కూడా నా వైపు ఫోల్డింగ్ అనేవి ఉన్నాయండి. ఆపోజిట్లో అయితే ఈ విధంగా ఓపెన్ సైడ్ అనేవి ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది వచ్చేసి ఆది blouse అనమాట. ఈ ఇచ్చిన ఆది blouse తోటి మనం యాజ్ టీజ్గా ఇది ఎలా ఉందో అలాగే కట్ చేసేసుకుందామండి. ఇంక ఈ చివరిలో ఏమైనా హెచ్చు తగ్గులు ఉంటే కట్ చేసేసుకోవాలండి. అదే కొద్దిగా అయితే హెచ్చు తగ్గులు అనేవి ఉండేయండి కలంకారీ క్లాత్కి. ఇంకా అదైతే కట్ చేసేస్తున్నాను. ముందుగా అయితే మనం blouse లెంత్ ఎంత ఉందో కొలుచుకోవాలండి. blouse లెంత్ వచ్చేసి 14 ఇంచులు ఉందండి. దీనికి ఖర్చుతో కలిపి 1 ఇంచ్ అనేది యాడ్ చేసుకొని 15 ఇంచెస్కి మార్కింగ్ అనేది వేసుకుందాము. ఓకేనా? ఇంకా బ్లౌజ్ని అయితే ఈ విధంగా 2 ఫోల్డింగ్ అనేది వేసానండి. ఈ 2 ఫోల్డింగ్ని సమానంగా మనకు సైడ్ వైపున జాయింట్ ఉంటుంది కదండి, ఈ జాయింట్ కాడ సమానంగా పట్టుకొని మనం కింద హాఫ్ ఇంచ్ అనేది వదిలిపెట్టేసి ఈ విధంగా నడుము కొలత కాడ కూడా ఇక్కడ సైడ్ వైపున సమానంగా ఈ విధంగా పట్టుకొని హాఫ్ ఇంచ్ అనేది వదిలేసి ఒక మార్కింగ్ అనేది వేసుకోవాలండి. అదేవిధంగా టెస్ట్ కాడ కూడా ఒక మార్కింగ్ అనేది వేసుకుందామండి. ఓకేనా? ఇంక మనకు బ్లౌజుకు లెంత్ అనేది తీసుకున్నాం కాబట్టి blouse తోటి మనకి మార్కింగ్ అనేది అవసరం లేదండి. బ్యాక్ పార్ట్ నెక్ రౌండ్ కాడ ఒక మార్కింగ్ అనేది వేసేసుకుంటే ఈ నడుము కొలత ప్రకారంగా టెస్ట్ కొలత ఎలా మార్కింగ్ వేసుకోవాలో కూడా మీకు వీడియోలో అయితే అర్థమయ్యేలాగా చూపిస్తానండి. blouse అయితే పక్కన పెట్టేసుకుందాం. ఆది blouse back part neck round marking, అలాగే టెస్ట్ మార్కింగ్, నడుము కొలత మార్కింగ్ వేసుకున్నాం కదండి. ఇప్పుడు blouse లెంత్ మార్కింగ్ అనేది వేసుకుందాము. ఖర్చుతో కలిపి మనకి 15 ఇంచెస్ అండి. 15 ఇంచెస్ కాడ ఈ విధంగా మార్కింగ్ అనేది వేసుకుంటున్నాను. ఈ రెండు మార్కింగ్ని స్కేల్ తోటి అయితే ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసుకుందాం. ఓకేనా? ఇప్పుడు ముందుగా మనం నడుము కొలత ఎంత ఉందో కొలుచుకుందామండి. మనకు నడుము కొలత వచ్చేసి 9 ఇంచెస్ ఉందండి. అలాగే 1 ఇంచ్ అనేది మనం బ్యాక్ పార్ట్ డాట్స్కి, ఒక 2 ఇంచెస్ ఏమో మనకి ఖర్చు కోసం అనమాట. ఆది blouse ప్రకారంగా నేను వేసిన మార్కింగ్ అండి. ఖచ్చితంగా 10 ఇంచెస్ అనేది వచ్చింది. ఇక దీని ప్రకారం మనం చంక ఆమ్ డౌన్ కూడా కొలుచుకోవచ్చు. చూసారా, 6 ఇంచెస్ ఉంది. ఓకేనా? ఈ విధంగా కూడా మనం ఆది blouse అనేది చంక ఆమ్ డౌన్ ఎంత తీసుకోవాలనేది మనం కన్ఫ్యూజన్ కావద్దండి. ఈ విధంగా ఆది blouse ప్రకారంగా కూడా మనం చంక ఆమ్ డౌన్ అనేది తీసుకోవచ్చు. ఓకేనా? ఇంక ఇక్కడి నుంచి మనకి ఎటు టెస్ట్ మార్కింగ్ సరిపోయింది కదా, ఖర్చు కోసం 2 ఇంచులు అనేది యాడ్ చేసుకుందాం. ఈ మార్కింగ్లు అన్నింటినీ కూడా మనం స్కేల్ తోటి లైన్ అనేది డ్రా చేసుకుందాం. 6 ఇంచెస్ కాడ ఈ విధంగా ఒక మార్కింగ్ చేసుకొని స్కేల్ తోటి లైన్ అనేది డ్రా చేసుకుందాం. టెస్ట్ కొలత వచ్చేసి 10 ఇంచెస్ ఉంది కదా, అదే 10 ఇంచెస్ని మనం షోల్డర్ కాడకు తీసుకొని టేపుని ఈ విధంగా ఫోల్డింగ్ అనేది చేసుకోవాలండి. 10 ఇంచెస్లో సగం ఎంత మనకు 5 ఇంచెస్ కదా, ఒకసారి కొలుస్తున్నాను, చూసారా 5 ఇంచెస్ వచ్చింది. దీనికి హాఫ్ ఇంచ్ అనేది యాడ్ చేసుకుంటే మనకి నెక్కి షోల్డర్కి సరిపోతుందండి. షోల్డర్కి వచ్చేసి 3 ఇంచెస్, 2.5 వచ్చి నెక్ రౌండ్కి వచ్చేసి. ఓకేనా, ఖచ్చితంగా సరిపోతుందండి. రౌండ్ కాడ కూడా 2.5 ఇంచెస్ చేశాను. ఇంక ఇదే విధంగా 5.5 ఇంచెస్ మనం చంక ఆమ్ డౌన్కి కూడా మార్కింగ్ అనేది వేసుకొని మార్కింగ్లన్నింటినీ కూడా ఈ విధంగా స్కేల్ తీసుకొని స్కేల్ తోటి అయితే ఒక లైన్ డ్రా చేసుకుందాం. ఈ చంక ఆమ్ డౌన్కి వచ్చేసి 1.5 ఇంచెస్, అలాగే షోల్డర్ కాడ నుంచి 3 ఇంచెస్కి ఒక మార్కింగు, అలాగే మనకు సైడ్ వైపున జాయింట్ కాడ నుంచి 1 ఇంచెస్కి ఒక మార్కింగు, అలాగే మనకి బ్యాక్ పార్ట్ నెక్ రౌండ్ కోసం హాఫ్ ఇంచు అనేది మార్కింగ్లు అనేవి వేసుకుంటున్నానండి. ఈ మార్కింగ్లన్నింటినీ మనం కరువు స్కేల్ ఉంటుంది కదండి, ఈ కరువు స్కేల్ తీసుకొని నెక్ రౌండ్లు అనేవి డ్రా చేసుకుందాం. 3 ఇంచెస్కి, అలాగే మనకి సైడ్ వైపు నుంచి 1 ఇంచ్కి అయితే మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ రెండు మార్కింగ్లను టచ్ అయ్యేలాగా మనం స్కేల్ ఈ విధంగా చూసుకోవాలండి. చంక ఆమ్ డౌన్ అనేది డ్రా చేసుకుందాం. ఓకేనా, మనకు చంక ఆమ్ డౌన్ డ్రా చేసుకున్నాం కదా, అదేవిధంగా నెక్ రౌండ్ని కూడా డ్రా చేసుకుందాం. అదేవిధంగా బ్యాక్ పార్ట్ మెయిన్ డాట్స్కి వచ్చేటప్పటికే 4 ఇంచెస్, అలాగే సైడ్ వైపున జాయింట్ కలిపి ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ చేసుకొని ఈ రెండు మార్కింగ్ని స్కేల్ తోటి ఈ విధంగా క్రాస్గా లైన్ అనేది డ్రా చేసుకుందామండి. 4 ఇంచెస్కి ఒక మార్కింగ్ అనేది వేసాను. దీన్ని కూడా ఈ విధంగా మనం బ్యాక్ పార్ట్ డాట్స్ వేసుకుంటాం కదండి, ఆ విధంగా మార్కింగ్ అయితే వేసాను. మనకు బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిందండి, కట్ చేసేసుకుందాము. ఓకేనా, ఇంక ఈ సైడ్ వైపున మనం హాఫ్ ఇంచ్కి మార్కింగ్ చేసుకున్నాం కదండి, ఇది స్టిచ్చింగ్ వేసుకునేటప్పుడు కట్ చేసేసుకుందాం. ఇక సైడ్ వైపున కూడా ఈ విధంగా కట్స్ అనేది పెట్టేసుకుందాం. కట్ చేసేసుకొని ఒక పీస్ అయితే పక్కన పెట్టేసుకుందామండి. ఇంకొక పీస్ తీసుకొని 2 ఇంచెస్కి ఈ విధంగా బ్యాక్ పార్ట్ని ఫోల్డింగ్ అనేది వేస్తున్నానండి. ఎందుకంటే ఈ విధంగా ఫోల్డింగ్ చేసి మనం ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకుందాం. చూసారా, 2 ఇంచెస్కి ఈ విధంగా కొలుచుకోవాలండి. ఒకసారి మనం ఫోల్డింగ్ చేసుకున్నా కూడా సరిపోయింది మనకు 2 ఇంచెస్ అనేది. దీన్ని పక్కన పెట్టుకొని నెక్స్ట్ వచ్చేసి మనం షేప్ బెల్ట్ని కట్ చేసుకుందామండి. ఇంక ఈ blouse క్లాత్ చూసారా హెచ్చు తగ్గులుగా ఉండే కాబట్టి ముందుగా అయితే ఈ పైన సాదా ఉన్న దాన్ని కట్ చేసుకుందామండి షేప్ బెల్ట్ కోసం అయితే. ఓకేనా, ఆది blouse తీసుకొని కాజా పట్టి వైపున ఖర్చుతో కలిపి మనం మార్కింగ్ అనేది వేసుకుందామండి. షేప్ బెల్ట్ని మార్కింగ్ అయితే వేసుకుందామండి. కింద హాఫ్ ఇంచ్ అనేది వదిలేసి ఈ విధంగా సైడ్ వైపున జాయింట్ వైపున మనకి ఈ విధంగా కుట్టుకాడికి అలాగే ఖర్చు కోసం ఈ విధంగా మార్కింగ్ చేసుకొని దీని ప్రకారంగా ఉక్సు కాజా పట్టి వైపున కూడా మనం మార్కింగ్ వేసుకోవచ్చు. ఇంకా ఆది blouse తీసుకొని పక్కన పెట్టుకొని ముందు ఇది ఎంత ఉందో కొలుచుకుందామండి.
చూసారా, ఖర్చుతో కలిపి మనకు 3 ఇంచెస్ అనేది ఉంది. ఇటువైపు హుక్స్ కాజా పట్టి వైపున వచ్చేటప్పటికి మనకు హాఫ్ ఇంచ్ అనేది పెరుగుతుందండి క్రాస్గా. అందుకని చెప్పేసి నేను 3.5 ఇంచెస్కి మార్కింగ్ అనేది వేసుకుంటున్నాను. అలాగే మనకి ఫ్రంట్ పార్ట్కి మెయిన్ డాట్స్ వస్తుంది కదండి, ఆ మెయిన్ డాట్స్ కాడ 4 ఇంచెస్కి ఈ విధంగా ఒక మార్కింగ్ వేసి ఇక్కడ డౌను అంటే ఫ్రంట్ పార్ట్ డౌన్ ఈ విధంగా కిందకి ఇక్కడ 3.5, ఇక్కడ 3 ఇంచెస్, ఇక్కడికి వచ్చేసరికి 2.75కి మార్కింగ్ అనేది వేసుకోవాలండి. చూసారు, ఇంక ఈ మార్కింగ్లు అన్నింటినీ కూడా షేప్ బెల్ట్ అయితే మనం మార్కింగ్ వేసుకున్నాం కదండి, కట్ చేసేసుకుందాం. ఓకేనా. ఇంక హుక్స్ కాజా పట్టి వైపున అయితే కట్స్ పెట్టుకోవచ్చు, లేదా మార్కింగ్ కూడా వేసుకోవచ్చు అండి. నేను మార్కింగ్ వేస్తున్నాను, అలాగే ఈ విధంగా కట్స్ కూడా పెట్టాను. ఇంక ఇప్పుడు దీని ప్రకారంగా మనం ఇక్కడ కట్ చేసేసుకుందాం. చూసారా, ఇంక ఇది సరిపోయిందండి మనకి. ఇది దీని ఫోల్డింగ్ అనేది వేసుకొని కట్ చేసేసుకుందాం. ఇది ఎలా ఉందో అలా, ఎందుకంటే క్లాత్ ఎక్కువగా ఉంది కాబట్టి 2 ఫోల్డింగ్లో ఇదే వేసేస్తున్నానండి. 2 ఫోల్డింగ్ అనేది చేసి ఇంకా ముందుగా కట్ చేసుకున్నాం కదండి షేప్ బెల్ట్ని, ఈ విధంగా పెట్టేసుకొని కట్ చేసేసుకుంటున్నాను. అంటే ఇది క్లాత్ ఎక్కువగా ఉంది కదా మనకి షేప్ బెల్ట్కి బ్యాక్ పార్ట్కి అలాగే ఫ్రంట్ పార్ట్కి కూడా ఇదే వచ్చేలాగా మధ్యలో వేస్ట్ క్లాత్ పెట్టి స్టిచ్చింగ్ అనేది చేస్తానండి. ఓకేనా. ఈ హెచ్చు తగ్గులు కూడా కట్ చేసేసుకుందాం. ఇంక ఈ ఉక్సు కాజా పట్టి వైపున ఒక కట్స్ అనేది పెట్టుకుంటే మనకు 2 బ్లౌజులకి షేప్ బెల్ట్లు అనేవి రెడీ అయిపోయినాయి. ఈ పక్కన పెట్టేసుకుందాం. ఇంకా షేప్ బెల్ట్లు కట్ చేసుకున్నాం కదా, ఇంక ఈ రెండు కూడా సమానంగా వేసుకొని ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని కట్ చేసేసుకుందాం. ఓకేనా. ఈ ఫ్రంట్ పార్ట్ అనేవి మనకి ఈ కార్నర్స్ అనేవి రెండు సమానంగా ఉండాలి కాబట్టి ఈ సాదా blouse అనేది యువతలకి ఇట్లా జరుపుకొని మనం సమానంగా చూసుకొని కట్ చేసుకోవచ్చు. ఓకేనా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకుందాం. నీట్గా వేసేసుకున్నాం కదా, ఇంక బ్యాక్ పార్ట్ తీసుకొని దీని మీద వేసేసుకొని మార్కింగ్ వేసుకుందాం. చాలా సింపుల్గా ఈజీగా అర్థమయ్యేలాగే నేను మీకు చూపిస్తున్నాను అనుకుంటున్నానండి. ఏమైనా డౌట్స్ ఉంటే కూడా ప్లీజ్ నాకు కామెంట్ అయితే చేయండి, మీకు తప్పకుండా రిప్లై అనేది ఇస్తాను. ఓకేనా. వచ్చేసి ఈ చివరి కార్నర్స్ ఉంటుంది కదండి, అలాగే మనకి బ్యాక్ పార్ట్కి ఈ చివరి కార్నర్స్ అలాగే ఇవి రెండు సమానంగా ఉండేలా చూసుకుంటేనే మనకి క్రాస్ blouse అనేది క్రాస్గా నీట్గా వస్తుందండి. ఇది పెద్దవాళ్ళ సైజు blouse అనండి, కాకపోతే ఇది క్రాస్ blouse కాబట్టి దీన్ని కూడా నేను క్రాస్గానే వేస్తున్నాను. చూసారా, ఇంక ఈ విధంగా ఎలా ఉందో ఆ విధంగా మార్కింగ్ అనేది వేసుకుందామండి. అలాగే మనకు బ్యాక్ పార్ట్ నెక్ రౌండ్ కాడ కూడా ఈ విధంగా మార్కింగ్ అనేది వేసుకుంటే ఈ మార్కింగే మనకి ఫ్రంట్ పార్ట్కి ఈజీగా అర్థమవుతుందండి. అలాగే చంక ఆమ్ డౌన్ కాడ కూడా ఒక మార్కింగ్ అనేది వేసుకుందాము. స్కేల్ తోటి ఈ విధంగా లైన్ అనేది డ్రా చేస్తున్నానండి.
మనకి బ్యాక్ పార్ట్ అనేది తీసేసుకుందాం. కామ్ డౌన్ వైపు మార్కింగ్ వేసాం కదా, దీన్ని స్కేల్ తోటి లైన్ అనేది డ్రా చేసుకుందాం. ఇది బ్యాక్ పార్ట్ నెక్ రౌండ్ కదా, దీనికి హాఫ్ ఇంచు కిందకు డౌన్ చేసుకుందాం. ఒక ఈ విధంగా ఒక మార్కింగ్ వేసుకొని ఈ మార్కింగ్ ప్రకారంగా ఫ్రంట్ పార్ట్కి ఇది చంక ఆమ్ డౌన్ అనేది డౌన్ చేసుకోవాలన్నమాట. ఇంక నెక్స్ట్ వచ్చేసి షోల్డర్ కాడ ఖర్చు కోసం ఒక మార్కింగ్ అనేది వేసుకుందాం. ఖర్చు కోసం మార్కింగ్ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఆది blouse తీసుకుందాం. వేసాం కదా, ఇక్కడ మనం ఖర్చుతో కాకుండా షోల్డర్ కాడ కుట్టుతో ఈ విధంగా మనం సమానంగా చూసి పట్టుకొని ఇక్కడ షేప్ బెల్ట్ కాడ కూడా సమానంగా చూసుకొని క్లాత్ని ఫ్రంట్ పార్ట్ని ఈ విధంగా కోల్చుకుందామండి. ఇదిగో చూస్తున్నారు, ఈ విధంగా అనేది కోల్చుకోవాలి మనం ఫ్రంట్ పార్ట్ అనేది. ఇది కుట్టు, ఇది ఖర్చు కోసం అనమాట. ఓకేనా? అలాగే ఫ్రంట్ పార్ట్ నెక్ రౌండ్ కూడా అదే విధంగా డ్రా చేసుకుందాం. ఇక్కడ ఇప్పుడు హాఫ్ ఇంచ్ అనేది మనం మార్కింగ్ వదిలేసాం, ఈ రెండు సమానంగా చూసుకొని ఈ విధంగా నెక్ రౌండ్ అనేది ఆది blouse ప్రకారంగా ఈ విధంగా చూసారా, ఇక్కడ ఒక మార్కింగ్, పైగా హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ వేసానండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి షేప్ బెల్ట్ కాడికి ఒక మార్కింగ్ అనేది వేసుకుంటున్నాను. ఓకేనా? ఇంకా మనకి ఉక్సు పట్టి వైపున మార్కింగ్లు అయితే అయిపోయినాయి. ఇప్పుడు మెయిన్ డాట్స్ కొలుచుకుందాం. మెయిన్ డాట్స్ వచ్చేసి 2 ఇంచెసే ఉందండి. ఓకేనా? ఈ విధంగా ఇక్కడ ఒక 2 ఇంచెస్కి ఒక మార్కింగ్ వేసుకుందాం. ఇంక ఇప్పుడు మార్కింగ్లు వేసుకున్నాక వీటన్నిటిని స్కేల్ తోటి లైన్ డ్రా చేసుకుందాం. ఇటు పాటు నెక్ రౌండ్ కాడ కూడా లైన్ డ్రా చేసుకుందాం. ఓకేనా? ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ నెక్ రౌండ్ ఈ విధంగా నెక్ రౌండ్ అనేది డ్రా చేసుకున్నామండి. ఒకసారి కొలుచుకుందామండి ఆది బ్లౌజ్తో కూడా. మళ్ళీ కూడా 1కి 2 సార్లు కొలుచుకుంటూ ఉండాలండి. మనం షోల్డర్ కాడ నుంచి ఉక్సు పట్టి దాకా కొలుచుకుందామండి. చూసారా, మనకి ఖచ్చితంగా సరిపోయిందండి. ఇంకా కాజా పట్టి కాడికి మనం మార్కింగ్ వేసాం కదా, ఇక్కడ నుంచి ఖర్చు కోసం అని చెప్పేసి మనం 1.25 అనేది మార్కింగ్ అనేది వేసుకుందామండి. ఇప్పుడు ఎంత ఉందో కొలుచుకుందామండి. 5 ఇంచెస్ ఉందండి. ఓకేనా? ఇప్పుడు ఉక్సు కాజా పట్టి వైపున నెక్ రౌండ్ కాడ నుంచి కిందకి 1 ఇంచ్ అనేది డౌన్ చేసుకొని మెయిన్ డాట్స్కి మనం మార్కింగ్ అనేది వేసుకోవాలండి. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ ఎంత ఉందో కొలుచుకుందామండి. 4 ఇంచెస్ ఉందండి. 2 ఇంచెస్కి ఒక మార్కింగ్ అనేది వేసుకొని ఇంకొక కాజా పట్టి వైపు నుంచి మనకి డాట్స్కి 3 ఇంచెస్కి, అలాగే షేప్ బెల్ట్ వైపున 3 ఇంచెస్కి, అలాగే చంక ఆమ్ డౌన్ వైపున వచ్చేసి 4.5 ఇంచెస్కి. చూసారా, ఈ 3 మార్కింగ్లు కూడా మనం మార్కింగ్ అనేది వేసుకున్నాము. ఈ విధంగా మనం స్కేల్ తీసుకొని ఈ మెయిన్ డాట్స్ ఇవి అన్నీ కూడా ఈ విధంగా డ్రా చేసుకుందాము. ఆది blouse ప్రకారంగానే మనం ఫ్రంట్ పార్ట్కి మార్కింగ్లు అనేవి వేసుకున్నామండి. ఇంకా స్టిచ్చింగ్లో కూడా ఎటువంటి తేడా రాదండి. ఒకసారి టెస్ట్ కూడా పోల్చుకుందాము. చూసారా, మనకి ఖచ్చితంగా టెస్ట్ మార్కింగ్ కూడా 10 ఇంచెస్ వచ్చిందండి. ఓకేనా? ఇంకా ఫ్రంట్ పార్ట్ రెడీ అయిందిగా, కట్ చేసేసుకుందాం.
నేనైతే మీకు చాలా ఈజీ పద్ధతిలో చూపిస్తున్నానండి. అన్ని వీడియోస్ చూస్తున్నారు కదా, ప్లీజ్ ఈ వీడియో కూడా ఒకసారి చూడండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్టుగా ఉంటుందండి. నేను ఇంకాస్త మరిన్ని వీడియోస్ తీయడానికి నాకు సపోర్టుగా ఉంటుందన్నమాట. ఓకేనా? ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేసేసుకున్నాం కదా, ఈ సైడ్ వైపున అలాగే మనం డాట్స్ వేసుకున్నాం కదా, ఈ డాట్స్ కూడా కట్స్ అనేది పెట్టుకుందామండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ని కట్ చేసుకుందాం. ముందుగా అయితే మనం సాదాది కట్ చేసుకుందామండి, ఎందుకంటే కలంకారీ క్లాత్ అనేది పెచ్చుంది కదా. తర్వాత ఇది కట్ చేసుకున్నాక దాని మీద పెట్టేసుకొని కట్ చేసేసుకోవచ్చు. హ్యాండ్స్ కట్ చేసుకున్నాడు ఎప్పుడు కూడా మనం ఈ చివరి అంచులు అనేవి సమానంగా ఉండేలాగా చూసుకోకూడదండి. సమానంగా ఫోల్డింగ్ అనేది వేస్తే కనుక మనకు జాయింట్ అనేది వచ్చింది అనుకోండి blouse హ్యాండ్స్కి, ఇంకా నాలుగిటికి హ్యాండ్స్కి జాయింట్లు అనేవి వేసుకోవాలి. అలా కాకుండా మనం ఏం చేయాలంటే విధంగా వెనక తీసుకొని ముందు ఒక 4-5 ఇంచు తేడాతోటి మనం వెనక్కి అనేది వేసుకోవాలండి. ఈ విధంగా వెనక్కి అనేది జరుపుకోవాలా. ఇప్పుడు కొలుచుకోవాలా. ఆది blouse తీసుకొని బ్యాక్ పార్ట్ చంక ఆమ్ డౌన్ని కొలుచుకోవాలా. ఆది blouse తీసుకున్నాం కదండి, బ్యాక్ పార్ట్ వైపున చంక ఆమ్ డౌన్ ఎంత ఉందో కొలుచుకోవాలి. చూస్తున్నారా, షోల్డర్ కాడ నుంచి మనం ఈ విధంగా కొలుచుకోవాలండి. ఖర్చుతో కలిపి కొలుచుకోవాలి. ఖర్చుతో కలిపి 11 ఇంచెస్ ఉందండి. ఓకేనా? చంక రౌండ్ వచ్చేసి 9 ఇంచెస్, 2 ఇంచెస్ ఖర్చు కోసం అనమాట. అంటే మొత్తం 11 ఇంచెస్ వచ్చింది చంక ఆమ్ డౌన్. ఇదే 11 ఇంచెస్ మనకి ఈ లెంత్లో రావాలన్నమాట. చూసారా, మనకి ఇంకా తగ్గింది. ఈ విధంగా ఇంకాస్త వెనక్కి అనేది జరుపుకోవాలా. ఇప్పుడు ఒకసారి కొలుచుకుందాం. ఓకేనా? ఇప్పుడు సరిపోయిందండి. ఒక హాఫ్ ఇంచ్ అటు ఇటు అయినా పర్వాలేదండి. ఓకేనా? 11 ఇంచెస్ వచ్చింది. ఇప్పుడు మనం హ్యాండ్ లూజు, చంక ఆమ్ డౌను, అలాగే హ్యాండ్ లెంత్ అనేది కొలుచుకోవాలి. ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకున్నాం అనుకోండి, మనకు ఒకవైపే జాయింట్ అనేది పడుతుంది. ఓకేనా? అంటే ఈ blouse మీద ఇంకా హ్యాండ్స్ 2 అంగుళాలు అనేవి పెంచి పెట్టమన్నారండి. ఆ 2 అంగుళాలు ఎలా పెంచి పెట్టుకోవాలో కూడా మనం ఇంక ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. ఇంక చివరైతే ముందుగా హెచ్చు తగ్గులు అనేవి కట్ చేసేసుకోవాలి. కానీ హెచ్చు తగ్గులు అనేవి లేవు కాబట్టి ఈ విధంగా ముందుగానే 2 ఇంచెస్ అనేది మార్కింగ్ అనేది వేసుకుంటున్నానండి. ఈ మార్కింగ్ని లైన్ అనేది కలుపుకుంటున్నాను. ఇప్పుడు 2 ఇంచెస్ అనేది మనకి లెంత్ అనేది పెరిగిందండి. ఇక ముందుగా అయితే మనం ఇక్కడ స్కేల్ తోటి లైన్ డ్రా చేసుకున్నాం కదండి, మార్కింగ్ వేసుకొని ఇక్కడ నుంచి కొలుచుకోవాలి ఆది blouse లెంత్ని. లైన్ అనేది డ్రా చేస్తున్నానండి ఈ మార్కింగ్ కాడ. ఇప్పుడు ఆవిడ 2 ఇంచెస్ లెంత్ పెంచమన్నారు కదా, మనకి లెంత్ అనేది వచ్చేసిందండి blouse లెంత్. ఇప్పుడు హ్యాండ్ లూజ్ కొలుచుకుందాం.
హ్యాండ్ లూజ్ కొలుచుకోవాలంటే ఇప్పుడు ఈ చివరినే కొలుచుకోవాలండి. నేను blouse లెంత్ పెంచడం కోసం అని చెప్పేసి ఈ మార్కింగ్ వేశాను. ఈ మార్కింగ్లో మనం blouse హ్యాండ్స్ లూజ్ అనేది తీసుకోకూడదండి. ఈ చివరే మనం హ్యాండ్ లూజ్ అనేది తీసుకోవాలన్నమాట. హ్యాండ్ లూజ్కి ఒక మార్కింగ్, ఖర్చు కోసం ఒక మార్కింగ్ అనేది వేశానండి. హ్యాండ్ లూజ్ ఎంత ఉందో కొలుచుకుందాము. హ్యాండ్ లూజ్ వచ్చేసి 5.5 ఉందండి. అలాగే ఖర్చు కోసం మార్కింగ్ అనేది వేసుకున్నాం కదా. blouse లెంత్ ఎంత ఉందో చూద్దామండి. blouse లెంత్ వచ్చేసి 16 ఇంచెస్ ఉందండి. ఓకేనా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్ లూజు అలాగే ఖర్చుతో కలిపి మార్కింగ్ వేసుకున్నాం కదా. చంక ఆమ్ డౌన్ అనేది కిందకి 3.25 ఇంచెస్కి మార్కింగ్ అనేది వేసానండి. ఈ రెండు మార్కింగ్ని స్కేల్ తోటి లైన్ అనేది డ్రా చేసుకుందాం. చంక ఆమ్ డౌన్ అనేది కొలుచుకోవాలన్నమాట. 9 ఇంచెస్ ఉంది కదండి, 9 ఇంచెస్ కాడ ఒక మార్కింగ్, ఇంకా ఖర్చు కోసం 2 ఇంచెస్. అదే మనకు 1.5 అయినా 2 ఇంచెస్ అనేది మన ఖర్చు మన ఇష్టం అండి. ఇంక ఇప్పుడు ఈ రెండు మార్కింగ్ని స్కేల్ తోటి లైన్ డ్రా చేసుకుందాం. 1.5 ఇంచెస్కి మార్కింగ్ అనేది వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ మార్కింగ్కి ఇప్పుడు చంక ఆమ్ డౌన్ 9 ఇంచెస్ మార్కింగ్ వేసాం కదా, ఈ రెండు మార్కింగ్ని స్కేల్ తోటి లైన్ అనేది డ్రా చేసుకుందాం. కరువుని డ్రా చేసుకుందాం. ఇక్కడ నుంచి ఒకసారి కొలుచుకుందామండి. ఇప్పుడు 1.5 ఇంచెస్కి మార్కింగ్ వేసాక ఈ మార్కింగ్ కాడ నుంచి ఈ సైడ్ వైపున జాయింట్ కాడికి ఎంత ఉంది, 8 ఇంచెస్ ఉంది, అంటే 4 ఇంచెస్. ఈ 4 ఇంచెస్ కాడ కిందకి హాఫ్ ఇంచ్ అనేది డౌన్ చేసుకొని ఇప్పుడు హ్యాండ్స్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా కర్వ్ స్కేల్ ఉంటుందండి. కర్వ్ స్కేల్ తోటి మనకి ఈ మార్కింగ్ కాడికి ఒక లైను, అలాగే మళ్ళీ ఈ స్కేల్ని ఈ విధంగా రౌండ్ తిప్పేసి మళ్ళీ ఇక్కడికి సమానంగా టచ్ అయ్యేలా చూసుకొని ఈ విధంగా లైన్ డ్రా చేసుకుంటే మనకి హ్యాండ్స్ లోతు అనేది కూడా ఈజీగా తీసుకోవచ్చండి. ఓకేనా. ఓకేనా. ఇప్పుడు మనకి blouse కూడా కట్ చేసేసుకున్నాం. అలాగే రెండోది కూడా కట్ చేసేసుకున్నాం. మనకైతే ఫోల్డింగ్ చేయట్లేదండి, ఇది ఎందుకంటే పెద్ద పన్నా కాబట్టి మనకు రెండు వైపులా ఇది చూసారా ఖర్చు అనేది బాగానే వచ్చింది. ఇంక రెండు వైపులు కూడా మనకి సరిపోయేలాగే ఉందన్నమాట. మనకు ఖర్చుతో కలిపి చూడండి ఇంకా క్లాత్ అనేది ఇంకా హాఫ్ ఇంచ్ అనేది పెచ్చుగానే ఉంది. అందుకని ముందు ఇది తక్కువగా ఉంది కాబట్టి నేను ఇది కట్ చేశానండి. ఇది కూడా సమానంగా ఉండేలాగా కట్ చేసుకుంటున్నాను. కరువు తీసాను కదండి హ్యాండ్స్కి వచ్చేసి. ఇది మటుకి మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడే కట్ చేసుకోవాలండి. ముందుగానే కట్ చేసుకుంటే ఒకవైపు మనకు జాయింట్ పడుతుంది కదా, అర్థం కాదు. అందుకని చెప్పేసి నేను స్టిచ్చింగ్ అయ్యాకే ఈ హ్యాండ్స్ కరువు అనేది కట్ చేస్తాను. కటింగ్ అనేది రెడీ అయినట్టేనండి. ఓకేనా. చూసారా మనకి సాదా బ్లౌజులు కటింగ్ అయితే రెడీ అయినాయండి. ఓకేనా. ఇంకా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.